నమస్తే అండి. ఈరోజు వీడియోలో చెమ్మకాయల పాదు గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటూ మనం కాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. థర్మాకోల్ బాక్స్లో పెట్టానండి ఈ పాదుని. లాస్ట్ ఇయర్లో కలెక్ట్ చేసిన సీడ్స్ నుంచి ఈ ఇయర్లో నేను పాదుని పెట్టాను. కానీ అయితే మొత్తం ఒక 4 విత్తనాల వరకు పెట్టాను. ఒక్క విత్తనమే జర్మినేట్ అయిందనమాట. ఇది ఒక్క తీగేనండి, చాలా దూరం పాకిందనమాట. చాలా రోజుల నుంచి కూడా మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. గుత్తులు గుత్తులుగా కాపు అనేది వస్తుంది. చూడటానికి కూడా చాలా గ్రీన్గా చక్కగా ఉంటుందన్నమాట. పాదు కూడా ఇలా చిక్కుడు పాదులాగా ఆకులనే ఉంటాయి. చాలా దూరం పాకుతుందండి. మనకి కంటైనర్లో ఒక్క తీగ అయినా కూడా చూసారా ఎంత బాగా పాకిందో, ఇలా పొడుగ్గా వెళ్తుందన్నమాట తీగలు అనేవి. సో నేల మీద అయితే ఇంకా ఎక్కువ దూరం పాకి దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. చూసారా, ఇదిగోండి బీరపాదు ఈ లోపలికి కూడా వచ్చింది. ఇదిగోండి. అయితే వీటిని లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకుని కూర చేసుకుని తింటే హెల్త్ పరంగా మంచిది అనమాట. హెల్త్ పరంగా కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. దీన్ని పెంచుకోవటం కూడా చాలా సింపుల్. అయితే లాస్ట్ ఇయర్లో పెంచినప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు పెట్టినప్పుడు కూడా ఒకటే ప్రాబ్లం అనండి. ఈ పాదును పెంచేటప్పుడు చీమలు చూసారు, అక్కడక్కడ చీమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. లాస్ట్ ఇయర్లో నేను ఇలా చీమలు ఎక్కువగా వచ్చినప్పుడు బేకింగ్ సోడా పంచదార కలిపి, అంటే పంచదారని పౌడర్ లాగా చేసి దానిలో కొంచెం బేకింగ్ సోడా వేసి మొక్క మొదలన వేస్తే కొంచెం ఆ చీమలు అవి రాకుండా కంట్రోల్ అయ్యాయి అనమాట. ఈసారి కూడా ఆ టిప్ని మనం ట్రై చేద్దాం. ఈ పాదుకు మాత్రమేనండి చీమలు. లాస్ట్ ఇయర్లో కూడా నేను ఇది ఫేస్ చేశాను, మరి తెలియదు ఎందుకో. చాలా బాగా ఇంకా పూత అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ కాయలన్నీ కూడా హార్వెస్ట్ చేద్దాం. వీటిని ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గోరుచుక్కుడికాయ కూరలాగా ఉడకపెట్టుకుని తాలింపులో వేసుకోవచ్చండి. వీటి పూత చూపిస్తాను. ఇదిగోండి, పాలినేషన్ ప్రాబ్లం ఏముండదు, సెల్ఫ్ పాలినేటెడ్ అనమాట. పూత ఎలా ఉంటుంది చూసారా, పక్కన కింద కొంచెం ముదిరినట్టే ఉంది, అయినా తీసేద్దాం.
కూరకు సరిపడా వచ్చేయాలండి. ఈరోజు మార్నింగ్ టైంలో కోస్తున్నాను. కొంచెం ఇలా హార్వెస్ట్లు మనం చేసుకునేటప్పుడు కొంచెం మొక్క మొదలన 15 రోజులకు ఒకసారి ఎరువది వేసుకున్నాం అనుకోండి, బలం అది అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనం 15 రోజులకు ఒకసారి కంపోస్టులతో పాటుగా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇలాంటి వాటిని కూడా వేస్తూ ఉంటే పూత పింద ఇంకా బాగా వస్తుంది అనమాట. కాయలు కూడా మంచి సైజులో రావటానికి కావలసిన బలం అది కూడా సరిపోతుంది. కూరకు సరిపడా కాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. సో చాలా సింపుల్ అండి. దీన్ని చూసారు కదా, చిన్న సైజు కంటైనర్లో ఎంత మంచిగా మనం దిగుబడి అనేది తీసుకోగలిగాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.